ఆ కిరణ్ కుమార్ రెడ్డి అంటోడు, అడ్లూరు లక్ష్మణ్ అంటోళ్ళు, వాళ్ళు కూడా సవాలు విసురుతున్నారు హరీష్ అన్నకు. ఇంతకంటే దయనీయమైన దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణలో ఇంకోటి ఉండదు. తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం రాజీనామా చేసి ఎన్నికలలో కొట్లాడుతుంటే కొప్పులేశ్వరన్న సమైక్యాంధ్రవాదుల సంకనాకుట్ట ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణకు వ్యతిరేకంగా నిలబడ్డటువంటి అడ్లూరు లక్ష్మణ్ కుమార్, నువ్వు ఇవాళ తెలంగాణ ఉద్యమ బిడ్డను పట్టుకొని వస్తావా వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రమాణం చేద్దాం, నేను తడిబట్టలతో వస్తానా, ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకుంటా. ఏం మాట్లాడుతున్నారు లక్ష్మణ్ కుమార్ గారు? చేద్దామా ప్రమాణం? ఓకే, నేను అంటలేను. మీ సహచర మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సాక్షిగా మైకు బంద్ అయిందనుకొని వాడు దున్నపోతుగాడు అన్నమాట. దాని గురించి మరి ఆయన ప్రమాణం చేస్తారు, నువ్వు ప్రమాణం చేస్తారు, ప్రమాణం చేయరు. మరి అందరిలో పట్టుకొని నిన్ను పట్టుకొని దున్నపోతు అంటే కూడా కనీసం స్పందించకుండా, మాట్లాడకుండా, దాని గురించి పంచాయతీ చేయకుండా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేటువంటి బతుకు నీది. తెలంగాణ ఆత్మగౌరవం కోసం జైళ్ళ పాలై కేసులు పెట్టుకొని ఉద్యమకారుల లెక్క నిలబడి తెలంగాణను సాధించి పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారు కానీ ktr గారు కానీ మంత్రిగా పనిచేస్తూ అత్యద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి నాయకులు మా వాళ్ళు. వీళ్ళ మీద నువ్వు మాట్లాడుతున్నావు ప్రమాణం చేద్దామా అని చెప్పి. మరి చేద్దాం పారు. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ చేస్తావా, నువ్వు చేస్తావా, చేయరు మరి ప్రమాణం. అసలు విషయం ఏంటంటే ఇంకా మైక్ బంద్ కాకముందుకు మాట్లాడిన మాట ఈయన అంటారట, మరి నాకు తెలియదు, వాళ్ళ పొన్నం ప్రభాకర్ గారు అనుకుంటున్నాయి వీడు సొలు లక్ష్మణ్ అన్నారు, ఆయన సొలు లక్ష్మణ్ అంటాట కాన్సెన్స్లో, నాకు తెలియదు. అలా పొన్నం ప్రభాకర్ అది రికార్డు కాలే మీడియాలో, దున్నపోతాను అది ఒకటే రికార్డ్ అయింది. ఈ సొలు లక్ష్మణ్ మాట్లాడితే కూడా నోటికి ఏదో వస్తుంది మాట్లాడి ఓ ఐదు సార్లు పోటీ చేసినావు, మహమ్మద్ గజని దండయాత్ర చేసినట్టు చేయంగా చేయంగా సరే నాలుగు సార్లు ఏడ్చుకుంటే తిరిగి సంపుకుంటారా సాదుకుంటారా ఇక అదే ఇదైందని కాలు మొక్కుడు తిరిగితే గెలిపించిన అవకాశం వచ్చింది, మంచిదే. అదృష్టవశాత్తు మంత్రి కూడా అయినావు. ఏం చేయాలి మరి క్యాబినెట్లా? మేం చెప్తేనే ఏం జరిగింది అనేటువంటిది. క్యాబినెట్ లోపల ఏం జరిగిందో నువ్వు చెప్పు మరి, ప్రెస్ మీట్ పెట్టి క్యాబినెట్ సమావేశంలో ఈరోజు ఇది జరిగిందని చెప్పినావా? మరి ఏం జరగదు. ఎందుకు జరగదంటే పంచాయతీ మొత్తం కమిషన్ల మీద, కాంట్రాక్టర్ల మీద, మీ సహచర మంత్రులు మాట్లాడే మాటలు, మీ సహచర మంత్రి కొండ సురేఖ బిడ్డ మాట్లాడుతున్నటువంటి మాటలు. ఆమెనే చెప్పింది కదా ముఖ్యమంత్రి అన్నదమ్ములకి ఎందుకండి గన్మెన్లు, మాకేమి ఇక్కడ గార్డుని తీసేసిరు మా అమ్మ మంత్రి ఉంటే కూడా ఏమిటి చేస్తారు వాళ్ళకు, దందాలు చేసుకోవడానికి కాకపోతే అని మాట్లాడిన మాట వాస్తవం కాదా? దక్కన్ సిమెంట్స్ వాళ్ళకు పీసీబీ నోటీసు పంపించి దాంట్లో సుమంత్ అంటోడు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీగా పెట్టుకున్నామా మంత్రి అయినాక ఆ డిపార్ట్మెంట్లో పీసీబీలో, ఆ నుంచి ఓఎస్డీగా పెట్టుకొని వానికి అర్హతనే లేదు, వానితో బ్లాక్మెయిల్ చేపించి డబ్బులు డిమాండ్ చేస్తే ఆయనను మళ్ళీ రేవంత్ రెడ్డి పిలుచుకొని, దాన్ని రోహిన్ రెడ్డి పిలుచుకొని కూర్చొని ఒక వంద కోట్ల సెటిల్మెంటు పంచాయతీ, వీడు వాననా వాడు వీననా, ఏంటంటే అంత పైసల పంచాయతీ. లాస్ట్కి ఏం చేసి శాలువా కప్పుకురు వంద కోట్ల వాళ్ళ వాళ్ళ వాళ్ళు నీకు ఇరవై ఐదు నాకు ఇరవై ఐదు అని పంచుకొని క్లోజ్ చేసుకోరు. గదే విషయం కదా కొండా సురేఖ గారు బిడ్డ చెప్పినటువంటి ముచ్చటే మేము చెప్పినాం.
ఆ సుమంత్ అంటాడు తుపాకీ పెట్టి బెదిరించిండు అన్నారు. ఆ కేసు ఎక్కడ పోయిందో, తుపాకీ ఎక్కడ పోయిందో ఇప్పుడు దొరకలేదు. మరి మరి తుపాకీ పెట్టి బెదిరించిన మీద కేసు కావాలి కదా, తుపాకీ దొరకాలి కదా. మరి దాని గురించి అడగవైతే లక్ష్మణ్ కుమార్ ఇదే కదా హరీష్ అన్న చెప్పింది. ఆ దండుపాలెం బ్యాచ్ అంటాడా? దండుపాలెం సినిమా చూసినావు నువ్వు? దండుపాలెం ఏంది? కఠినమైనటువంటి, వికృతమైనటువంటి, అమానవీయమైనటువంటి ఒక భావజాలంతో ఉండేటువంటి ఒక గ్యాంగు వికృతంగా మొత్తం దోపిడీ చేస్తుంటారు. ఆ దోపిడీ చేసే క్రమంలో అడ్డం వచ్చిన వాళ్ళందరినీ చంపేస్తుంటారు. అంత వికార పద్ధతిలో తెలంగాణను దోచుక తింటారు మీరని చెప్పడం కోసం వాడిన పదజాలం అది. అది వాస్తవమే కదా అంటున్నా నేను. ఇప్పుడు దక్కన్ సిమెంట్స్ పంచాయతీ తెలుస్తూనే ఉంది కదా దోచుక తింటారు అని. ఇదే కొండ సురేఖ గారు సమ్మక్క సారక్కాడ టెండర్లు వేస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య ఇన్వాల్వ్ అయితే డెబ్బై ఐదు కోట్ల టెండర్ ఏదో దేవాదాయ శాఖ నుంచి వచ్చినటువంటి టెండరు టెండర్ వేసిన తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తే ఇంటలేడని చెప్పి ఆ టెండర్ టెండర్నే డిపార్ట్మెంట్ మార్చిర్రు రెవెన్యూ డిపార్ట్మెంట్కు. ఎంత విచిత్రం ఇది. టెండర్ టెండర్నే రెవెన్యూ డిపార్ట్మెంట్కి మార్చి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మళ్ళీ టెండర్ వేసి పొంగులేటి మనుషులకి ఇప్పించుకోరు. దాన్ని కొండ సురేఖ బాహాటంగా మాట్లాడింది. అంతకుముందుకు వారు మాట్లాడిందే కదా, మీడియా సాక్షి ఏడికి పోయినా కూడా మా మంత్రులు ముప్పై పర్సెంట్ కమిషన్ లేని పని చేస్తారని చెప్పి ఆమె మాట్లాడిందే కదా. మేమంటలేము, మీ వాళ్ళు చెప్పిందే మేము రిపీట్ చేసి చెప్పినాం, ముప్పై పర్సెంట్ లేని పనులు చేస్తలేరని చెప్పి. ఆ జడ్చర్ల ఎమ్మెల్యేనేమో రెండోసారి నేను గెలిపి నేనే ముఖ్యమంత్రిని అని చెప్పేసి ఆయన ఒకటి మాట్లాడతాడు. ఆయనే మొత్తుకుంటున్నాడు కదా ఒకటి పని చేస్తాడని చెప్పేసి సపరేట్ గుంపు కట్టి ఇరవై మంది ఎమ్మెల్యేలతోని మీటింగ్ పెట్టి, అదంతా మీ ఎమ్మెల్యే కదా చేసింది, మేం కాదు కదా. ఇంకో ఎమ్మెల్యే అని మదన్ మోహన్ రావు ఎవరో ఎల్లారెడ్డిపేట, మా కాన్స్టిట్యున్సీలో వరదలు వచ్చినాయి, ప్రపంచ బ్యాంకుకు ఉత్తరం రాసిండు ఆదుకోవాలని చెప్పి. అరే ఏందిరా మీరు ఎమ్మెల్యేలా సర్కసా ఏంది ఇది? ఎమ్మెల్యే ఎవనికి రాస్తాడు ఉత్తరము? గవర్నమెంట్ అడుగుతావా, నీ ముఖ్యమంత్రిని అడుగుతావా, నీ క్యాబినెట్ మంత్రిని అడుగుతావా మా కాన్స్టిట్యున్సీకి సాయం చేయమని వరల్డ్ బ్యాంకుకు ఉత్తరం రాసిండు. వరల్డ్ బ్యాంక్ ఏం సంబంధం నీ కాన్స్టిట్యున్సీలో వరదలు వస్తే? ఇంత చదువుకున్న గొప్ప వీళ్ళు. ముఖ్యమంత్రిని మాట్లాడుకుంటా బాగా చదువుకున్నామని చెప్పేసి వాళ్ళకు అట్లుంటుంది ఇట్లుంటుంది అని ktr గారి గురించి అంటాడు. అంటే చదువుకోవడం తప్ప, చదువుకోకపోతే గిట్లనే ఉంటుంది, ఉత్తరం ఓనికి రాయాలని కూడా తెలియదు. నీ ముఖ్యమంత్రికి చదువు రాదు, గుంపు మేస్త్రి పనే. కిందన్నోడు కూడా అదే పని చేస్తారు, ఇంకేం చేస్తారు పాపం. నీ అనిరుద్ధుడు ఒకటి మాట్లాడతాడు, నీ మదన్మోహన్ రావు ఒకటి మాట్లాడతాడు, నీ కొండ సురేఖ ఒకటి మాట్లాడతాడు, బిడ్డ ఒకటి మాట్లాడుతుంది. ఒక్క ఎమ్మెల్యే అన్న చక్కగా ఉన్నారా? నీ కంట్రోల్లో పనిచేస్తారా మంత్రివర్గం? ఒక్క మంత్రి అన్న నీ మంత్రిని పట్టుకొని ఇంకొక మా సహచర మంత్రి దున్నపోతుంటే మాట్లాడరు. ఈ సొల్లు లక్ష్మణ్ ఏమో ఈయన పెద్ద మునగడని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ ఆయన మాట్లాడతాడు. మరి నినియాల వాడు మోపాడు మా దగ్గర మా ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, చా మలం కిరణ్ కుమార్ రెడ్డి ఆడు, ఆడు మలమే నా దృష్టిలో. నోటికి ఏదో వస్తుంది మాట్లాడు. ఏ మీకు ఒక సీట్ రాలేదు, మీకు డిపాజిట్ రాలేదు, కంటోన్మెంట్లా. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి నా కాన్స్టిట్యున్సీ, తుంగతుర్తి నియోజకవర్గం, శాలిగారవరం మండలం. దీనికి జెడ్పీటీసీ టికెట్ ఇయ్యలే, ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. వంకాయ గుర్తు వచ్చింది, వంద ఓట్లు వచ్చినాయి. వంకాయ గుర్తు మీద వంద ఓట్లతో వచ్చినోడు వీడు డిపాజిట్ల గురించి మాట్లాడుతున్నాడు, మా పార్టీ గురించి. ఏదో కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చింది, ఏదో బయటపడ్డావు, అయితే అయినా ఒకసారి ఎంపీ ఎంపీ అయినావు. ఇక రేవంత్ రెడ్డిని ప్రసన్నం చేసుకోవాలని ఆయన ఇప్పుడు బయట మాట్లాడుతున్న మాటలు, అసలు నేను పీసీసీ ప్రెసిడెంట్ అయితే అప్పుడే మొత్తం ఢిల్లీలో అందరికాడికి నేనే తిప్పి నన్ను పీసీసీ ప్రెసిడెంట్ చేయించిన, ఆయన పాదయాత్ర చేసేటప్పుడు నేనేమడి తిరిగినా, ఇవాళ నేను పోతే కూడా నన్ను పట్టించుకోవట్లేడు, కనీసం కూర్చో అంటలేడు. కాబట్టి జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ఓడిపోతేనే బాగుంటుంది, మా వాళ్ళకి బుద్ధి వస్తుందని కిరణ్ కుమార్ రెడ్డి గారే మాట్లాడుతున్నాం, మేం కాదు. అంటే మీ అహంకారం ఏడుదాకా చేరిందో అర్థం చేసుకోరు. ఇక కనీసం జూబ్లీహిల్స్లో ఓడిపోతున్నా మమ్మల్ని మమ్మల్ని పట్టించుకుంటాడు ముఖ్యమంత్రి అంటుండు కిరణ్ కుమార్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నా మమ్మల్ని పట్టించుకుంటా, లేకపోతే నెతికెక్కినాయి, నేను సపోర్ట్ చేసినా ఆయన పీసీసీ అయ్యిండు అని మాట్లాడుకుంటా మళ్ళా దాన్ని కవర్ చేస్తాను కింద ప్రెస్ మీట్ పెట్టి మీకు ఇది రాలేదు, మీకు అది రాలేదు, ఆంబోతు లెక్క తిరుగుతురు. ఎవరు ఆంబోతు? మీ అభ్యర్థి అంటున్నావో ఎవరు అంటున్నావో నాకే తెలియదు. మరి మీ ఆంబోతు మీరే ఆలోచించుకోవాలి. వాడు ఎంత దొంగ అంటే రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేస్తే వాని పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసిర్రు. కాంగ్రెస్ పార్టీనే రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసేటువంటి ఫోర్ ట్వంటీ చీటర్ని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేసిర్రు. ఇది అబద్ధం అయితే నువ్వు ప్రెస్ మీట్ మాట్లాడు, నేను దీనికైనా సిద్ధం. దీనికోసమే సస్పెండ్ చేసిర్రు. ఎవడి గత్యంతరం లేక మీకు ఓడి పోటీ చేసేవాడు దిక్కులేక మిమ్మల్ని తీసుకొచ్చి పెట్టుకురు, ఇటువంటి గొప్ప నాయకులను తీసుకొచ్చి పెట్టుకోరు. మీరు మాట్లాడుతున్నారు ఇవాళ లక్ష్మణ్ కుమార్ అంటోడు, కిరణ్ కుమార్ అంటోడు, ఇలాంటి చీటర్ కిరణ్ కుమార్ రెడ్లు, సొల్లు లక్ష్మణ్ కుమార్లు హరీష్ రావు గారి గురించి మాట్లాడే స్థాయి కాదు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కాబట్టి కనీసం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేటువంటి దమ్ము ధైర్యం కూడా మీకు లేదు. ఎట్లా బీసీలను మోసం చేసిర్రు, అది జరగదని తెలుసు, కావాలని చెప్పేసి అలా మభ్యపెట్టి వీళ్ళే పోయి జెండాలు పట్టుకొని బీసీ బంద్లో పాల్గొన్నారు మొన్న కాంగ్రెస్ వాళ్ళు. అటు నుంచి బీజేపీ వచ్చి పాల్గొన్నాడు. మరి ఎవరి మీద ప్రకటించిన బంద్ అంటే ఇప్పటివరకు క్లారిటీ లేదు. మరి మీరిద్దరు మాట్లాడిన తర్వాత ఇక పంచాయతీ ఎక్కడ నాయన? బిల్లు పెడితే పెట్టాలి, బీజేపీ పెట్టాలి. లేదు నిజంగా ప్రేమ ఉందనుకో రాహుల్ గాంధీ ప్రైవేట్ బిల్లుని పెట్టాలి కదా. ఇప్పుడు బీజేపీ కలిసి కలిసి తెలిసిపోద్ది కదా, వారి రంగు తెలిసిపోద్ది కదా. కాంగ్రెస్ నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీని ప్రవేశపెట్టమని చెప్పండి ప్రైవేట్ బిల్లు. బీజేపీ చెప్తుందో చెప్పదో తెలిసిపోతుంది. రామూర్తి గౌడ్ అని చెప్పేసి మా కాన్స్టిట్యున్సీ ఆయన ఒక బీసీ ప్రెసిడెంట్ ఉంటాడు, వాళ్ళందరూ బంద్లో పాల్గొంటే వాళ్ళని కొట్టి తీసుకుపోయి కేసులు పెట్టి ఒక రోజు మొత్తం స్టేషన్లో ఉంచితే వాడు పాపం హాస్పిటలైజ్ అయ్యాడు మావాడు. మరి మీరే వచ్చి నిలబడతారు బీసీ బంధులా, మీరే జెండాలు పట్టుకుంటారు, మళ్ళీ మీరే కేసులు పెడతారు.
ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఒక నాయకుని గురించి, ఒక స్థాయి కలిగిన నాయకుని గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది లక్ష్మణ్ కుమార్ గారు. ఇక ఓటీపీ కేసులో వన్ టైం పాస్వర్డ్ అంటారు కదా, ఇవన్నీ ఒకసారి వచ్చే కేసులే, మళ్ళీ గెలిచేగా పీకేగా వీడుతున్నా ఏది కూడా లేదు. ప్రజలకు కూడా అర్థమైపోయింది. అంటే పక్క కాన్స్టిట్యున్సీలు సింగరేణి, ఇప్పుడు శ్రీధర్ బాబు, ఈయన శ్రీధర్ బాబు మనిషి అంటారు, మరి శ్రీధర్ బాబు కాన్స్టిట్యున్సీలో డిఎంఎఫ్టీ ఫండ్లు వంద కోట్లు తీసుకుపోయి డెవలప్మెంట్ చేస్తుండు. వీని కాన్స్టిట్యున్సీలో రూపాయి లేదు, లక్ష్మణ్ కాన్స్టిట్యున్సీలో రూపాయి ఇయ్యలే శాంక్షన్. నువ్వు మంత్రివే కదరా నాయన, మరి గది కొట్లాడు. అరే పక్క కాన్స్టిట్యున్సీలో మూడు కాన్స్టిట్యున్సీలకు వంద వంద కోట్లు ఇచ్చారు, నా కాన్స్టిట్యున్సీకి ఎందుకు ఇవ్వలేదు? గది అడుగు శాతనైతే అది శాత కాదు. జరిగిందా మరి క్యాబినెట్లో చర్చ? కొండ సురేఖనైతే చర్చ క్యాబినెట్కి రానట్టుంది. లేకపోతే కొండ సురేఖ క్యాబినెట్లలో కూర్చొని మా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యరని కొట్లాడిందా, అడిగిందా? ఇదే పంచాయతీలు కదా, నీ కమిషన్ ఏంది, నా కమిషన్ ఏంది, కాంట్రాక్ట్ నీకా నాకా. గీడేనో పక్కపొంటి వేణుగోపాల స్వామి టెంపుల్ ఇప్పుడే నరసన గుర్తు చేస్తున్నా నాకు మా వేణర్ గారు. వెనక ఒక ప్రైవేట్ ల్యాండ్ ఉంది, దానికి దారి లేదు. ఆ దారి ఇస్తందుకు ఆ దారి మందం ప్లేస్ మీకు ఇస్తే వేరే ప్లేస్ ప్రైవేట్ బయట ఇరని చెప్పేసి ఆ దేవాదాయ శాఖతో మాడుకొని కొండ సురేఖ ఏదంతా మాట్లాడుకుందాం పాప మామ మాడుకొని ఆర్డర్ ఇచ్చారు. కథం ఇప్పుడు ఆ నూట నలభై ఎకరాలు మొత్తం పోయి ఇక నలుదమ్ములు దిగిరు ఉంటారు కదా ఆ నలుగురు, రేవంత్ రెడ్డి అండ్ బ్యాచ్ వాళ్ళు దిగిరు. దిగి ఏం సంగతి ఈ సంగతి చెప్పురి, నూట నలభై ఎకరాలు ఇప్పుడు మాకు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి పంచాయతీ స్టార్ట్. దీని ఏమనాలి దండుపాలెం బ్యాచ్ అనకపోతే మేమనలే ఆ నలుగురు ముచ్చట. మా నల్గొండ శాసనసభలో కానీ ఆయనే చెప్పిండు, మా వెనకటికి అలీబాబా నలభై దొంగలు ఉంటారు నాయన, ఇప్పుడు అలీబాబా నలుగురు దొంగలు తయారయ్యారు మా దగ్గర, ఏం చేయాలి? అలీబాబా అంటే ముఖ్యమంత్రి అంటే వాళ్ళ అన్నదమ్ములు నలుగురు అట, ఏం చేయాలి మేము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నమాట. మరి ఇలాంటి దొంగల గురించి ప్రజలు కూడా ఈరోజు ఆలోచన చేస్తారు. ఇవన్నీ చట్టం వాందే, మద్యం షాపులకు మద్యం టెండర్లు నడుస్తున్నాయి. ఆయన మునుగోడు శాసనసభ్యుడు ఆయన ఒక చట్టం రిలీజ్ చేసినాడు, రాజన్న చట్టం అని చెప్పి, రాజగోపాల్ రెడ్డి గారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే దుకాణం తీయాలి, అట్లయితేనే టెండర్ లేరు, లేకపోతే టెండర్ లేయొద్దు, పక్క మండలం కూడా వచ్చి ఇక్కడ టెండర్ లేయొద్దు. నీ నువ్వోరు చట్టం తయారు చేస్తేందుకు గవర్నమెంట్ ఏం చేస్తుంది? దాన్ని బాటంగా చెప్పి మాట్లాడితే కూడా ఒక్కడు మాట్లాడిన లేడు ఇప్పటి వరకు. ఒక ఎక్సైజ్ మంత్రో ఓ ముఖ్యమంత్రి ఇదేం పద్ధతి అని మాట్లాడిన లేడు. మా వాళ్ళు లోపల లోపల మాట్లాడుకుంటారు, ఇది బాగానే మునుగోడు ప్రజలకు చెప్తున్నావు కానీ జర మీ అన్నకాడ కూడా చెప్పరాదు టైమింగ్స్ ఏమైనా ఉంటే అని. మేమంటలేము, ప్రజలు అనుకుంటారు. మాకు చెప్తున్నావు టైమింగ్స్ బాగానే ఉంది నాలుగు నుంచి ఎనిమిది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చెప్పరా దయచేసి ఈ టైమింగ్ ఏదైనా ఉంటే ఇరవై నాలుగు గంటలు బాగాలేదు అని అనుకుంటారు. ఏం చేస్తాం అంటే ఒక్కరు కంట్రోల్ లేరు. ఆ జిల్లాలో అక్కడో ఎమ్మెల్యేది ఒక కథ, ఈ జిల్లాలో ఇక్కడ ఎమ్మెల్యేది ఒక కథ, వాడు ప్రపంచ బ్యాంక్ అంటాడు, వాడు నేనే ముఖ్యమంత్రి రెండోసారి గెలిపారు అంటాడు. డీజీపీ నివేదిక మేము ఇచ్చింది కాదు, ఫార్టీ టూ పర్సెంట్ పెరిగింది అన్నాడు కేసులు, forty two percent crime rate పెరిగింది అన్నాడు. దానికి ఓరు బాధ్యులు? హోంమంత్రి ఓలు. ఎంత గొప్పగా ఉంటుంది అంటే హోంమంత్రి ఓలు అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఓరు అంటే ఓటుకు నోటు దొంగ. దొంగ చేతికి తాళాలు ఇచ్చిన ఎందుకంటే చిన్నప్పుడు సామెత చెప్తే మాకు అర్థం కాలే, ఇప్పుడు అర్థమవుతుంది. మరి ఆయన చేతికి తాళాలు ఇచ్చిన తర్వాత ఆయన ఏలుబడిలో కనిపిస్తున్నాక రాష్ట్రంలో క్రైమ్ జరగకపోతే ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా గమనిస్తున్నారు.
వారికి బుద్ధి చెప్తందుకు సిద్ధంగా ఉన్నారు. దాంట్లోకి వెళ్ళి భయంలోకి వెళ్ళి బయటకు వచ్చే ఏదో డైవర్ట్ చేయడం కోసం, ఏదో క్రియేట్ చేయడం కోసం, ఏదో పంచాయతీ పెట్టడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తారు. మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుర్రి. ఇక మీదట ఎప్పుడు మాట్లాడినా నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే తెలంగాణ ప్రజలు ఉపేక్షించరు. మళ్ళీ ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పడం అది ఎట్లా ఖాయం. కానీ మీకే నోరుందని మాట్లాడితే మీకంటే గట్టిగా మాట్లాడగలుగుతాం, మీకు కావాల్సిన లాంగ్వేజ్లో చెప్పగలుగుతాం. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని లక్ష్మణ్ కుమార్ అయినా కిరణ్ కుమార్ రెడ్డి అయినా జాగ్రత్తగా మాట్లాడండి. హరీష్ రావు గారి మీద ఇంకోసారి ఇష్టం వచ్చినటువంటి పిచ్చి ప్రేలాపనలు పెడితే తగిన బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది. దయచేసి తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.